మనకున్న అలవాట్లే మనల్ని మంచి వాళ్ళగాను చెడ్డవాళ్ళుగాను మారుస్తాయి. మంచి అలవాట్లు చేసుకుంటే మంచి ప్రవర్తనతో వ్యవహరిస్తాం, జీవితంలో అనుకున్న లక్ష్యాలను సాధిస్తాం, అందరూ గుర్తించే స్థాయికి చేరుకుంటాం. ఈరోజు ఈ వీడియోలో అత్యున్నత స్థానానికి చేరడానికి పదిహేను సూపర్ హ్యాబిట్స్ గురించి తెలుసుకుందాం. ఇక అసలు విషయానికి వస్తే వీటిలో మొదటి అలవాటు ఉదయం పొద్దున్నే లేవటం. అలారం మోగ్గానే నిద్రలేచి పనులు ముగించుకొని కార్యరంగాన్ని ఆరంభిస్తే చాలా అద్భుతాలు చేయవచ్చు. ఉదయాన్నే నిద్ర లేవటం మన విల్ పవర్కి ప్రతీకగా అని కూడా చెప్పుకోవచ్చు. ఉదయాన్నే నిద్ర లేవటం అంటే అదనపు శక్తిని, అదనపు ఉత్సాహాన్ని, అదనపు సమయాన్ని మనం పోగు చేసుకున్నట్టే. మనం లేటుగా నిద్ర లేస్తున్నామంటే మన విజయాల్ని మన చేతులతో మనమే వెనక్కి నెట్టేసుకుంటున్నట్టే. ఒకవేళ అలారం మోగ్గానే నిద్ర లేవలేకపోతే ఐదు నిమిషాల ముందే అలారం పెట్టుకోండి. ఆ తర్వాత నెమ్మదిగా ఉదయం లేవటం అలవాటు అవుతుంది. విజయాన్ని సాధించడానికి పాటించవలసిన రెండవ అలవాటు నిరంతరం ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉండటం. ఇది చాలా ముఖ్యమైన, చాలా అవసరమైన అలవాటు. మనం అభిమానించే హీరోలు, ప్రేమించే ఆటగాళ్ళు, ఇష్టపడే వ్యక్తులు నిరంతరం చేసే పని ఇదే. ఏదో ఒకటి కొత్త విషయం నేర్చుకుంటూనే ఉంటారు. తమ రంగాలలో ఎంత ఉన్నత స్థానానికి ఎదిగినా సరే ప్రతిరోజు కొత్త విషయాన్ని నేర్చుకోవడం అనేది గొప్ప లక్షణం. ఇలా నేర్చుకునే విషయాలు ఏదో ఒక రూపంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా ఉపయోగపడతాయి. విజయం సాధించాలనుకునేవారు అనేక ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. మీరు కూడా మీరు ఎంచుకున్న రంగాలలో నిరంతరం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఆ ప్రయత్నాన్ని మాత్రం మానకండి. నిరంతరం ఒక విద్యార్థిలాగానే ఉండాలి. తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా వినండి. ఇదే మనం అలవాటు చేసుకోవాల్సిన మూడవ అలవాటు. దేవుడు రెండు చెవులు ఒక నోరు ఇచ్చింది తక్కువ మాట్లాడి ఎక్కువ వినడానికని అంటారు. ఎక్కువగా వినేవారు ఎక్కువ విషయాలను నేర్చుకుంటారు. తక్కువగా మాట్లాడుతున్నామంటే తక్కువ శక్తిని వినియోగిస్తున్నామని అర్థం. నిరంతరం అందరితో మాట్లాడడం అనేది అంత మంచి లక్షణం అయితే కాదు. తక్కువ మాట్లాడి ఎక్కువ వినే మనిషికి అంతర్ముఖంగా చాలా శక్తివంతంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచించుకునే అవకాశం ఉంటుంది. ఎంత కష్టమైనా స్వయం కృషితో ఎదగాలి అని ప్రయత్నిస్తారు. ఎవరేం చెప్పినా సరేనంటూ తల వంచి సలాం చేసే అలవాటును వదిలించుకోవాలి. ఇది మనం చేసుకోవాల్సిన నాలుగవ అలవాటు. భయంతోనో, భక్తితోనో, ప్రేమతోనో లేదా గౌరవంతోనో ఎవరేం చెప్పినా సరే అని చేస్తామని అందరి పనులని నెత్తి మీద వేసుకోకూడదు. నాకంటూ ఒక లక్ష్యం ఉంది, నాకంటూ ఒక గమ్యం ఉంది, నాకంటూ ఒక ఆశయం ఉంది. నా ఆశలు ఆకాంక్షలు వేరు. వాటికి అనుగుణంగానే నేను ఆలోచిస్తాను, ప్రయత్నిస్తాను, ప్రయాణిస్తాను అని అనుకోవాలి. ఎవరి లక్ష్యాల కోసమో మీరు పని చేయకూడదు. ఈ మాట ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మొహమాట పడి ఇబ్బంది పడకండి. అలా చేస్తే మీరు ఇతరుల లక్ష్యాలకు అనుగుణంగా పనిచేస్తున్నట్టే అవుతుంది. మీకు డాక్టర్ అవ్వాలని లేదు, సైన్యంలోకి వెళ్ళాలని ఉంటే అదే మాట మొహమాటం లేకుండా చెప్పండి. లేదంటే జీవితాంతం బాధపడాల్సింది మీరే.
మీరు వాళ్ళకి నచ్చినట్టుగా చెయ్యను అంటే ఆ క్షణం మాత్రమే ఇబ్బంది పడతారు. ఆ తర్వాత జీవితకాలం చాలా సంతృప్తికరంగా బ్రతుకుతారు. అవసరమైనప్పుడు రిస్క్ తీసుకునే మనస్తత్వం మనకుండాలి. ఇది మనం చేసుకోవాల్సిన ఐదవ అలవాటు. ఉన్న చోటనే ఉంటూ ఎలాంటి కష్టాన్ని నష్టాన్ని సిద్ధపడకుండా కూర్చుంటే మనం ఉన్న చోటనే ఉంటాం. ఇదే మన ప్రగతికి ప్రధాన అవరోధంగా కూడా మారుతుంది. రిస్క్ లేకుండా జీవితం గడిచిపోవాలనుకోవడం సరైనది కాదు. రిస్క్ ఎప్పుడు ఎలాంటి రూపంలో ఎదురైనా సరే అందుకు సిద్ధపడండి. అప్పుడే మీ ప్రగతి ఇతరుల కన్నా భిన్నంగా ఉంటుంది. లేదంటే జీవిత మార్గంలో ఏదీ సాధించలేకపోయామని, అలా చేస్తే బాగుండేది అని దిగులు పడాల్సి ఉంటుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. ఇది మీరు అలవాటు చేసుకోవాల్సిన ఆరవ లక్షణం. మీకోసం మీరు ఎంత సమయం కేటాయిస్తున్నారు? మీకోసం మీరు ఎంత సమయం ఆలోచించుకుంటున్నారు? మీరు వర్తమాన జీవితం గురించి ఎంత ఆలోచిస్తున్నారు? మీ భవిష్యత్తు గురించి ఎంత ఆలోచిస్తారు? రోజు కనీసం పది నిమిషాల టైం కేటాయించుకొని ప్రశాంతంగా కూర్చొని మీరు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు, అంతా సవ్యంగా జరుగుతుందా, ఏదైనా సమస్య ఉందా, మార్చుకోవాల్సిన అంశాలేంటి అని ఇలాంటి విషయాలను ఆలోచించుకుంటారా? అలా చెయ్యకపోతే తక్షణమే మీకోసం మీరు రోజులో పది నిమిషాలు కేటాయించుకోవటం మొదలుపెట్టండి. ఆ పది నిమిషాల పాటు మీ పుస్తకాలని, మీ మొబైల్ని పక్కన పెట్టేయండి. టీవీకి దూరంగా ఉండండి. కనీసం పది నిమిషాల పాటు మీకోసం మీరే, మీతో మీరే ఉండేందుకు ప్రయత్నించండి. మీతో మీరే మాట్లాడుకోండి. మీ బాగోగుల గురించి మీలో మీరే మాట్లాడుకోండి. మీకు సంబంధించిన కొన్ని నిర్ణయాలు మీరే తీసుకోండి. ఇది అలవాటు చేసుకోవాల్సిన ఏడవ లక్షణం. మీకు నచ్చిన పని చేయాలని ఉంది అయితే చేసేయండి. మీకు ఉద్యోగం మారాలని ఉంది, మారండి. మీకు ప్రేమకు బ్రేకప్ చెప్పాలనుంది, చెప్పేయండి. ఇలా ఏదైనా సరే మీరు ఘర్షణలోనూ గందరగోళంలోనూ ఉండకుండా వెంటనే నిర్ణయం తీసుకోండి. సైన్స్ గ్రూప్ తీసుకోవాలా, మరో కోర్సులో చేరాలా, అమ్మా నాన్న చెప్పినట్టు వినాలా, లేదా ప్రేమించి పెళ్లి చేసుకోవాలా, ఇలా ఏదైనా సరే మీరు నిర్ణయించుకోండి. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోతే భవిష్యత్తులో నష్టపోయేది కూడా మీరే. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక దాన్ని సాధించుకునే పనిలో నిమగ్నం అవ్వాలి. నిర్ణయం తీసుకోవడానికి, దాన్ని అమలు చేయడానికి మధ్య అస్సలు గ్యాప్ ఉండకూడదు. సమయపాలన పాటించడం అలవాటు చేసుకోవడం ఎనిమిదవ లక్షణం. గడిచిన మన జీవితము, కరిగిపోయే కాలము, ఈ రెండూ తిరిగి సంపాదించుకోలేం. అందుకే సమయానికి చాలా విలువ ఇవ్వాలి. కాలంతో పాటు పరుగులు పెట్టాలి. ఈ పరుగులో వెనకబడితే నష్టం మనకే. సమయంతో పరుగులు తీస్తేనే మనం లక్ష్యాలకు అనుగుణంగా ఉన్న సమయంలో పరుగులు పెడితేనే అనుకున్న గమ్యాలకు చేరే మార్గాలు సులభమవుతుంది. ఎవరైతే మత్తులో జోగుతున్నారో వాళ్ళు కోల్పోతున్నట్టే. ఎవరైతే పరుగులు పెడుతున్నారో వారు సుదీర్ఘ తీరాలకు చేరుకున్నట్టే. సమయాన్ని అస్సలు వృధా చేయకండి. అనవసరమైన విషయాలకు టైం కేటాయించడం మానేయండి. ఇది అలవాటు చేసుకోవాల్సిన తొమ్మిదవ లక్షణం.
అవసరం లేని మెసేజ్ని, అవసరం లేని యాప్స్ని మీ మొబైల్ నుండి తీసేయండి. నచ్చని వాట్సాప్ గ్రూపుల్లో నుండి బయటికి వచ్చేయండి. కొత్తగా ఏదైనా ఆలోచన వచ్చి ఆ ఆలోచనకి అనుగుణంగా పని చేయాలనిపిస్తే రొటీన్ జాబ్ వదిలేయండి. మీకు నచ్చిన పనులు ఉత్సాహంతో అడుగు పెట్టండి. మీ ఏకాగ్రత దెబ్బతీసే అన్ని రకాల విషయాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. డబ్బులు సంపాదించడం, డబ్బును దాచుకోవడం, డబ్బును తిరిగి పెట్టుబడిగా పెట్టడం అలవాటు చేసుకోవాల్సిన పదవ లక్షణం. డబ్బుని అస్సలు వృధా చేయకండి. మీరు పనికిరాని వస్తువులు ఏవేవి కొంటున్నారో, ఏం కొన్నారో ఒకసారి లిస్టు రాసుకోండి. అప్పుడు ఆవేశంలో కొనేస్తాం. ఆ తర్వాత వాటిని వాడకుండా పక్కన పడేస్తారు. అలాంటి వస్తువులు, బట్టలు, గ్యాడ్జెట్స్ ఇలాంటివి మీ దగ్గర ఎన్ని ఉన్నాయో లెక్క చూడండి. ఇక నుండి ఏదైనా వస్తువు కొనాల్సి వస్తే ఇప్పుడు కాదు, పది రోజుల తర్వాత కొనుక్కుంటానని నిర్ణయించుకోండి. పది రోజుల తర్వాత మీ ఆలోచన ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆర్థిక ప్రణాళికలు పాటించండి. ప్రణాళికలు వేసుకోండి. ప్రతికూల మనుషులకు దూరంగా ఉండండి. సానుకూల మనుషులకు దగ్గరగా ఉండండి. అలవాటు చేసుకోవాల్సిన పదకొండవ లక్షణం ఇది. నిరంతరం మీ పనిని, మీ ఆలోచనల్ని విమర్శించే మనుషులు మీ చుట్టూ ఉంటే వారికి దూరంగా ఉండటం అలవాటు చేసుకోండి. అలాంటి వాళ్ళకి దూరంగా వచ్చి మీరు కొంతకాలం ఒంటరిగా ఉన్నా సరే నెగిటివ్ ఆలోచనలతో ఉండేవారు స్వయంగా సంతోషంగా ఉండరు, ఇతరులను సంతోషంగా ఉండనివ్వరు. మీలో మీరు కూడా నెగిటివ్గా ఆలోచించుకోకూడదు. నా కర్మ ఇంతే కాలింది, నాకు ఇలా రాసి పెట్టుంది అని ఇలాంటి ఆలోచనల్ని మీ బుర్ర నుండి తీసేయండి. విజేతలుగా నిలిచిన వారు పాజిటివ్ కామెంట్స్ని మాత్రమే స్వీకరిస్తారు, నెగిటివ్ కామెంట్స్కి దూరంగా ఉంటారు. మీ ఆలోచనలకి, మీ ఐడియాస్కి ఒక అక్షర రూపం ఇవ్వండి. మీ మనసులో వచ్చే ఆలోచనల్ని ఒక డైరీలో రాయండి. అలవాటుగా చేసుకోవాల్సిన పన్నెండవ లక్షణం. మీరు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటారు, అందుకోసం ఎలాంటి ప్రణాళికను వేసుకుంటున్నారు, ఇలాంటి విషయాలన్నీ ఒక పేపర్ మీద చాలా స్పష్టంగా రాసి పెట్టుకోండి. ఈ విధంగా అన్ని విషయాలను రాసి దానికి అనుగుణంగా పనిచేయండి. మీకు ఉన్న బలహీనతలు రాసి పెట్టుకోండి. వాటిని ఎలా అధిగమించాలో ప్రయత్నించండి. తక్కువ తినండి, ఎక్కువగా ఆరోగ్యంగా ఉండండి. అలవాటు చేసుకోవాల్సిన పదమూడవ లక్షణం. ప్రతిరోజు చెమటలు కారేలాగా పనిచేయండి. అప్పుడు ఆరోగ్యంగా ఉంటారు, అందంగా కూడా కనిపిస్తారు. మీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు మీరు మరింత వేగంగా మీ పనులు చేసుకోగలుగుతారు. చిరునవ్వుతూ బ్రతకండి. ఇది అలవాటు చేసుకోవాల్సిన పద్నాలుగవ లక్షణం. మనసులో ఎలా ఉన్నా, మీరు ఎంత ఒత్తిడిలో ఉన్నా ముఖం మీద చిరునవ్వుని చెదరిపోకుండా చూసుకోండి. అది మీరు చేసే పనులకు మరింత బలాన్ని ఇస్తుంది. బాధ్యత గల మనిషిగా ఉండండి. అది మీరు అలవాటు చేసుకోవాల్సిన పదిహేనవ లక్షణం. అవసరమైన వాళ్లను ఆదుకోండి. కుటుంబ బాధ్యతలను తీసుకోండి. ఆఫీస్ బాధ్యతలను జాగ్రత్తగా నిర్వర్తించండి. ఇవన్నీ మిమ్మల్ని బాధ్యత గల మనిషిగా నిలబెడతాయి. మీ పట్ల అందరికీ ఒక మంచి అభిప్రాయం కలిగేలా చేస్తాయి. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.